ఏమండి, ఈ వయసు వరకు మీరు బతకగలరా? అరవై ఐదేళ్ల వయసు, గ్లూకోజ్ తెలియదు, ఐరన్ బాడీ. కానీ ఇప్పుడు నా పరిస్థితి తలకిందులైంది. కారణం ఏంటంటే నా పిల్లలే, నా పిల్లలే. My name is the Sheikh Ahmed Pasha. My proper is Warangal. Education nineteen eighty one. State second rank, intermediate pass, but I'm unemployed. Neither to the three idiots sons not see cannot give to the mills me. ముగ్గురు కోడల ముగ్గురు కోడల మామ బట్టలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. నమస్తే, ఎంత అందంగా ఉన్నాయి ముగ్గురు కోడళ్ళు. కానీ ఒక్కటి బాబాయ్, కొడుకులని నేను శాపిస్తలేను. నేను శాపించిన అనుకో భూమి నాకుతారు. కొడుకులను శాపియద్దు తండ్రి. దయచేసి నాకు దగ్గుదమ్ము రోగం, ఎవరి దగ్గర ఉంటే రూపాయి రెండు రూపాయలు ఇవ్వండి బాబు, రూపాయి రెండు రూపాయలు. ఇగో దమ్మొస్తుంది నాకు, దగ్గు దమ్ము రోగం అండి. ఎంత కష్టమైనా భరిస్తా, ఎంత దూరమైనా పోతా. ఎవరికైనా హెల్ప్ చేయాలనుకో ఎక్కడికైనా పోతా, ఎక్కడికైనా. కానీ నాకు డబ్బులు ఉండయి, ఒక్క రూపాయి ఇవ్వలేరా?
హాస్పిటల్లో చూపించుకున్నావా నీ హెల్త్ గురించి?
ఆ చూయించుకున్నాండి.
ఏమన్నారు డాక్టర్?
రేపు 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 రిపోర్ట్ వస్తుంది, స్కానింగ్ రేపు చెప్తారు.
ఏ హాస్పిటల్లో చేయించుకుంటున్నారు బాబాయ్?
గాంధీలో అండి.
ఎవరు తీసుకెళ్లారు హాస్పిటల్?
గవర్నమెంట్ ఏమన్నా అడగకపోయావా?
నేనే పోయినా,
మీకు తోడు ఎవరు రాలేదా?
నేను ఎవరిని సతాయించా, ఎవరిని తీసుకపోను. ఒక్క రూపాయి ఇవ్వలేరా? ఏమండి, నా హెల్త్కు రూపాయి ఇవ్వలేరా? ఒక్క రూపాయి సాయం చేయలేరా?
మీ హెల్త్ ప్రాబ్లం ఏముందో చెప్పండి హాస్పిటల్.
చెస్ట్ పెయిన్ అండి, దగ్గు దమ్ము చెస్ట్ పెయిన్. ఏం బాబాయ్లో ఒక్క రూపాయి ఇవ్వలేరా? అందరూ కెమెరాలు పట్టుకొని వస్తారు, కానీ రూపాయి ఇచ్చే ధైర్యం ఎవరికి ఉండదు. అందుకే నేను మాట్లాడా, అందుకే నేను మాట్లాడా.
రేపు ఎక్కడ ఉంటారో చెప్పండి, హాస్పిటల్కి తీసుకెళ్తాం.
ఇక్కడనే ఉంటామ్మా,
మీ ఇంటి దగ్గర ఉండారా?
ఇంటికాడ నాలుగు గంటల వరకు ఉంటా సాయంత్రం, ఆ తర్వాత ఇక్కడికి వస్తా. రహమత్ నగర్ నా ఇల్లు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ ఎవరు పట్టించుకోరమ్మా. ముగ్గురు కొడుకులు. ఇగో
మీ అమ్మాయి బాగా చూసుకుంటదని చెప్పని అన్నారు.
ఏ super, she the నా daughter, she the God gift friend. నా పాప దేవుడిచ్చిన స్నేహితురాలు నా పాప. ఒక్క రూపాయి ఇవ్వలేరానండి ఇంతమందిలో, ఒక్క రూపాయి. బాయ్.